మన రాష్ట్రంలో ఎలాగా రగులుతుందో పరిస్థితి అందరూ చూస్తున్నారు. రాజధాని అంటే రాష్ట్రంలో ప్రజలందరిది కూడా. అలాంటి రాజధానిలో ఉన్న ముఖ్యంగా మహిళల మీద చేస్తున్న ఇలాంటి అరాచకపు వ్యాఖ్యలని ఖండించకుండా పైగా సమర్థిస్తూ వస్తున్న నాయకులని ఏ రకంగా బుద్ధి చెప్పాలో, సమాధానం చెప్పాలో, వాళ్ళని ఏ రకంగా వర్ణించాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఇప్పుడు జనం అందరూ కూడా ఉన్నారు. రాజధాని కోసం ఒక్క ఎకరం పోగు చేసి చేసే సత్తా లేక ఇప్పటి వరకు వాళ్ళని నమ్మి ఒక్కళ్ళన్నా వచ్చేసేసి ఒక్క 1000 రూపాయలన్నా దానం చేస్తారండి. అలాంటిది కొన్ని వేల ఎకరాలు వాళ్ళ సొంత స్థలం అనేది రాజధాని కోసం ఇచ్చిన రైతులని, వాళ్ళ ఇంటి ఆడపడుచులని ఇప్పుడు ఇలాగ వేశ్యలతో పోల్చి కించపరచడం ఎంతవరకు సమంజసం? వాళ్ళు చెయ్యలేక చేస్తున్న వాళ్ళని నిరుత్సాహపరచడానికి వాళ్ళ మానవ అసలు వాళ్ళ మనసు మీద దెబ్బ కొడుతూ ఇలాగ కించపరిచే వ్యాఖ్యలని వాళ్ళు వెంటనే సాక్షి ఛానల్ యాజమాన్యమైన భారతి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని బయటకు వచ్చి మన ఆంధ్ర రాష్ట్ర రాజధాని మహిళలు, రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా బహిరంగ క్షమాపణలు చెప్పాలి. ఆ చెప్పకపోగా వాళ్ళని వెనకేసుకొస్తూ ఇంకా అలాగా పోరాటం చేస్తున్న ఆడవాళ్ళందరినీ రాక్షసులతో, దయ్యాలతో పోలుస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అంటారు? సో ఇప్పటికన్నా ఖండించి వాళ్ళందరికీ తగిన శిక్ష పరచకపోతే ఆల్రెడీ ఆడవాళ్ళందరూ నడుం బిగించి ఒక్కసారి లేదు అనుకుంటే వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా పోయింది. ఈసారి వాళ్ళ సహనం నశించి అందరూ కలిసి ఒక్క అడుగు ముందుకు వేశారు అంటే ఆ శబ్దానికి ఒక్కొక్కళ్ళు గుండెలు ఆగిచ్చేస్తారు. సో ఇప్పటికైనా మేల్కొని మీ వాళ్ళని కరెక్ట్ చేసుకొని మీ వాళ్ళ తరపు అందరికీ బహిరంగంగా క్షమాపణలు చెప్పి వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాల్సిందిగా హోమ్ మినిస్టర్ గారిని, మహిళా కమిషన్ వారిని, పోలీసు శాఖని ఇప్పటికైనా వీళ్ళందరి మీద తిరగబడి మన న్యాయం కోసం మన ఇంటి ఆడపడుచుల గౌరవం కాపాడుకునేలాగా అందరం కలిసి పోరాడాలి అని చెప్పేసేసి ప్రతి ఒక్క ఆంధ్రుడికి కూడా నేను పిలుపునిస్తూ జై హింద్.